కర్నూలు బస్సు దగ్ధమైన ఘటనను దృష్టిలో ఉంచుకుని తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శనివారం రాత్రి శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి డిఎస్పి కె నరసింహమూర్తి, మోటార్ వెహికల్ అధికారి దామోదర్ నాయుడు, శ్రీకాళహస్తి వన్ టౌన్ సిఐ ప్రకాష్ కుమార్ నేతృత్వంలో దాడులు కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటున్న ప్రైవేట్ బస్సు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఈ తనిఖీలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. వాహన పత్రాలు, లగేజ్ పరిమితి, అత్యవసర ద్వారాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నారు.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వాహనాన్ని కూడా భద్రతా పరంగా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాళహస్తిలో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మేము ఈ మన కాళహస్తి నుంచి రోజు 8 వెహికల్స్ బయలుదేరుతున్నాయి ఇక్కడ నుంచి హైదరాబాద్కు, అట్లా వేరే ప్లేసెస్కి. వాటికన్నింటికి కూడా ముఖ్యంగా భద్రతా పరంగా భద్రతా ప్రమాణాలను పాటిస్తున్నారా లేదా అన్న విషయం మీద క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. సో ప్రతి వాహనాన్ని మేము తనిఖీ చేసాం. ఒక వాహనంలో వాళ్ళు డీజిల్ క్యారీ చేస్తున్నారు కొద్దిగా వాళ్ళు క్లీనింగ్ కోసమని, దాని మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ బస్సుల్లో వెళ్ళే ప్రయాణికులకి ఎవరికి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, అట్లాగే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో గ్లాసును బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి అన్న విషయాలు సరిగా వాళ్ళకు తెలియడం లేదు. అందుకని మేము ఈ బస్సులో ఉన్న డ్రైవర్స్కి, అటెండర్స్కి అందరికి కూడా ఆదేశించడం ఏంటంటే, బస్సులో ప్రయాణికులందరూ ఎక్కిన తర్వాత వాళ్ళకి మినిమం మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, అత్యవసర పరిస్థితులు దాన్ని ఎట్లా ఓపెన్ చేసుకోవాలన్న విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళే అన్ని వెహికల్స్ కూడా రికార్డ్స్ పరంగా అన్నీ చాలా కరెక్ట్గానే ఉన్నాయి. భద్రతా పరంగా కూడా అన్ని విషయాలు మేము తనిఖీ చేసాం, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
నమస్కారం. మనకు తెలుసు, నిన్నటి రోజు కర్నూలు జిల్లాలో ఒక ఘోర సంఘటన, బస్సు ప్రమాదంలో దాదాపు 19 మంది చనిపోయారు. ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రైవేట్ బస్సుల్లో భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి చెక్ చేయాలనుకుని ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయాలన్నారు. అందులో భాగంగా మేము 7:30 నుంచి స్టార్ట్ చేసాం. కాళహస్తిలో ఏపీసీ సర్కిల్లో మేము పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ ఎంవి దామోదర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో కాళహస్తి నుంచి బయలుదేరి దాదాపు 8 బస్సులు ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఏ ఏ ప్రమాణాలు పాటిస్తున్నారు, ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉంది, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఎలా రక్షణ చర్యలు తీసుకుంటున్నారు, ఎమర్జెన్సీ డోర్ ఎలా ఉంది, పనిచేస్తుందా లేదా, డ్రైవర్కు లైసెన్స్ ఉందా లేదా, లగేజ్ బాక్స్ ఏదైనా అనుమతించబడిన వస్తువులు ఏమైనా తీసుకెళ్తున్నారా, ఇట్లా అన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. ప్రజలకు కూడా అవగాహన కల్పించమని మన ఎంబీఏ గారు మేము కూడా డ్రైవర్కి ఉన్న క్లీనర్ కూడా ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉంటే జరిగితే ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని అవగాహన కల్పించాలని, అవసరమైతే ఒక అనౌన్స్మెంట్ ద్వారా ఫ్లైట్లో చెప్పే విధంగా అనౌన్స్మెంట్ ద్వారా కూడా చెప్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రయాణికులకు మేము కూడా అడిగాం, ఎక్కడ హ్యామర్ ఉంది, ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది, తెలుసుకున్నారా, తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదు, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అందులో భాగంగా మేము ఇలాంటి తనిఖీలు తరచుగా మేము ఎంవీఏ గారు కలిసి సంయుక్తంగా రాబోయే రోజుల్లో కండక్ట్ చేస్తాం. ఇలాంటి సంఘటన జరగకుండా ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటాం.